తూర్పుగోదావరి జిల్లా కలెక్టరేట్ లో పొట్టి శ్రీరాములు డెబ్బై రెండవ వర్ధంతి దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాయుడు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను అనుసరించి వర్ధంతి కార్యక్రమాన్ని చేపట్టి ఘన నివాళి అర్పించడం జరిగిందన్నారు. తెలుగు భాష మాట్లాడే వారి కోసం ప్రత్యేక రాష్ట్రం కావాలి అని ఆమరణ దీక్ష చేపట్టి రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప వ్యక్తి అన్నారు.
మనం పొట్టి శ్రీరాములు యొక్క వర్ధంతి జరుపుకుంటున్నాము. పొట్టి శ్రీమా పొట్టి శ్రీరాములు గారు నెల్లూరు జిల్లాలో ఉండడం జరిగింది. అలాగే ప్రభుత్వం వారు ఆయన చేసిన కృషిని గుర్తించి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా పేరు కూడా నామకరణం చేయడం జరిగింది. కాబట్టి వారు కూడా అప్పుడు మద్రాసులో పుట్టి పెరిగినప్పుడు కూడా తెలుగు భాష మీద, తెలుగు ప్రజల మీద ఎంతో అభిమానం ఉండి తెలుగు రాష్ట్రాన్ని మనం ఒక ప్రత్యేక రాష్ట్రం, తెలుగు మాట్లాడే వాళ్ళందరినీ కూడా గుర్తించి ప్రత్యేక రాష్ట్రం కావాలని నిరాహార దీక్ష చేయడము, ఆయన ఎన్నో ఉద్యోగాలు చేసినప్పుడు ఉద్యోగాన్ని మానేసి ఒక పట్టుదలతో నిరాహార దీక్ష చేసి ఆ నిరాహార దీక్షలోనే మరణించడం కూడా జరిగింది. కాబట్టి మనందరం కూడా ఎవరైనా కూడా ఆ స్వతహాగా భారతదేశాన్ని, అలాగే మన రాష్ట్రాన్ని, తమ కులాన్ని, భాషను కూడా అభివృద్ధి చేస్తూ ఏదో సాధించాలనే ఒక సంకల్పంతో వచ్చారు. అలాగే మనల్ని కూడా ఎవరైనా కూడా అటువంటి వాళ్ళు ముందుకు వచ్చి రాష్ట్రాన్ని, భాషను, ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడానికి ముందుకు రావాలని భావిస్తూ ఈరోజు వర్ధంతి దినం కాబట్టి అందరూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి ముగిద్దాం.